Hello friends, welcome back to our channel. మన దగ్గరుండే కాయిన్స్ పాతమైన కొద్దీ వాటికి చాలా డిమాండ్ పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ డిమాండ్ షాప్ కీపర్స్ నుండి కాదు, పాత నాణాలు వస్తువుల కలెక్ట్ చేసే వారి నుండి. పురాతన వస్తువులు సేకరించే అలవాటున్న వారు ఎంత డబ్బిచ్చైనా వాటిని తీసేసుకుంటారు. అలా పురాతన నాణాలు వస్తువులకు తెగ డిమాండ్ వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో పాత 50 పైసల నాణానికి విపరీతమైన డిమాండ్ ఉంది. 50 పైసల పురాతన నాణానికి 50,000 నుండి లక్ష చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి మీ చేతిలో ఈ పురాతన 50 పైసల నాణెం ఉంటే ఎలా అమ్మాలి, అందుకు సంబంధించిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వర్చువల్ యుగంలో చాలా మంది ఔత్సాహికులు పురాతన నాణాలు సేకరించేందుకు చాలా ఆసక్తి కనబరుస్తారు. వాటి కోసం ఎంత డబ్బు ఖర్చు చేసేందుకైనా వెనకాడరు. పురాతన నాణాలకు సంబంధించి ఆన్లైన్లో ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద బిడ్డింగ్లే జరుగుతాయి. అలా పురాతన నాణాలకు భారీ మొత్తంలో డబ్బులొస్తాయి. వాస్తవానికి 2011 నుంచి 50 పైసల నాణాలు చెలామణిలో లేకుండా పోయాయి. అంతకుముందు నుంచే 25 పైసల నాణం కూడా చెల్లకుండా పోయింది. నాడు చెల్లకుండా పోయిన ఈ నాణాలు ఇప్పుడు కనక వర్షం కురిపిస్తున్నాయి. మీ వద్ద పురాతన నాణాలున్నట్లయితే వాటిని అమ్మాలనుకుంటే OLXలో అకౌంట్లో క్రియేట్ చేయండి. మీ మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ద్వారా అకౌంట్ని క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మీ వద్దనున్న పాత కాయిన్ ఫోటో తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. మీ కాంటాక్ట్ వివరాలను కూడా పొందుపరచవలసి ఉంటుంది. ఎవరైనా మీరు అప్లోడ్ చేసిన నాణెం నచ్చితే వారు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. అలా మీ నాణెం అమ్మవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి లాభాలను పొందినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.